హలో అందరికీ, welcome to my channel Roja Kutti official. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇక్కడ నుంచి అయితే వీడియో ఆపేశాను కదా, ఇదైతే నెక్స్ట్ అలిపిరి మెట్లు వీడియో అండి. ఇక్కడ అయితే టికెట్స్ ఇస్తారన్నమాట. తర్వాత బస్ స్టాండ్ దగ్గర ఇస్తారు, అలిపిరి మెట్ల దగ్గర కూడా ఇస్తారు, రైల్వే స్టేషన్ దగ్గర కూడా ఇస్తారన్నమాట. మీరు కావాలంటే తీసుకోవచ్చు. దర్శనానికి, శ్రీవారి దర్శనానికి అయితే టికెట్లు ఇక్కడ ఇవ్వడం అయితే జరుగుతుంది అన్నమాట. ఇక్కడ నుంచి వచ్చేటప్పుడు కొబ్బరికాయలు అయితే అమ్ముతారు. ఇక్కడ నుంచి కొబ్బరికాయలు తీసుకోవాలంటే మీరు తీసుకొని ఈ అలిపిరి మెట్ల రహదారిలో అయితే మీరు నడుచుకుంటే వెళ్ళొచ్చు. ఇక్కడ నుంచి అలిపిరి ప్రథమ మెట్లు అయితే స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నుంచి మనం కొబ్బరికాయలు కొనొచ్చు అని చెప్పాను కదా. ఇక్కడ అలిపిరి మెట్లు స్టార్టింగ్ దగ్గర మీరు కొబ్బరికాయలు కొట్టి అయినా ఎక్కొచ్చు, లేకపోతే నార్మల్గా మొక్కి అయినా ఎక్కొచ్చు అన్నమాట. కొబ్బరికాయ కొడితే చాలా మంచిదని చెప్తారు కాబట్టి ఇక్కడ అందరూ కొబ్బరికాయలు కొట్టే వెళ్తారు. మీరు కావాలంటే మొక్కుకొనైనా వెళ్ళొచ్చు. ఇక్కడ నేను కొబ్బరికాయలు కొట్టి పూజ స్టార్ట్ చేశాను అన్నమాట. ఇక్కడ అందరు కొడుతున్నారు కాబట్టి మేము కూడా కొట్టేసే వెళ్ళాము.
శ్రీవారి అలిపిరి మెట్లయితే మూడు వేల ఐదు వందల అరవై ఐదు మెట్లయితే ఉంటాయండి. ఇన్ని మెట్లున్నాయి కదా, ఎప్పుడు ఎక్కుతాము ఏంటి అని చెప్పి మీరైతే కంగారు పడకండి. కాళ్ళు నొస్తున్నాయని కూడా అనుకోకండి. గోవింద గోవింద అనుకుంటా మీరు స్వామివారిని స్మరిస్తూ అలా అనుకుంటా మీరు ఎక్కితే మీరు ఈజీగా సులువుగా ఎక్కుతారన్నమాట. కాళ్ళు నొస్తున్నాయని చెప్పి అయితే అనుకోవద్దు, మీరు ఈజీగా వెళ్ళిపోతారు. గోవింద గోవింద అనుకుంటే ఎక్కండి. ఈ మెట్లయితే హార్ట్ అటాక్, ఊపిరితిత్తులు జబ్బు ఉన్న వాళ్ళైతే మీరు మెట్లు ఎక్కకండి, బస్సులో వెళ్ళిపోండి, ఓకేనా?
ఇక్కడ నుంచి మనం అలిపిరి మెట్లు ఇక్కడ ఎక్కుతా ఉంటే చాలా స్వామిలు అయితే ఉంటారన్నమాట. అంటే చాలా దేవతలు ఉంటారు, తదాస్తు దేవతలు. వాళ్ళకి దేవుడు శిక్ష ఇచ్చారన్నమాట. అంటే వచ్చే భక్తులకి మీరు అంటే సెక్యూరిటీగా అలా ఉండాలి, అంటే వాళ్ళు క్షేమంగా నా దగ్గరికి చేరేలా మీరు చూడాలి, వాళ్ళు ఏ తప్పు చేయకుండా మంచిగా వాళ్ళకు అలసట రాకుండా రావాలి అని చెప్పి మీరు చూసుకోవాలి అని చెప్పి మెట్ల దగ్గర అయితే ఆ తదాస్తు దేవులు ఉంటారు. అదే విగ్రహాలు ఇక్కడ. ఇక్కడ అయితే ఇప్పుడు బోర్ల పడుకొని అయితే ఇక్కడ దండం పెట్టుకోవాలి. చూడండి, అక్కడ విగ్రహం కనిపిస్తుంది కదా. అలా జెంట్స్ అయితే బోర్ల పడుకొని ఇలా దండం పెట్టుకోవాలన్నమాట. లేడీస్ అయితే ఇలా కూర్చొని మోకాల పైన దండం పెట్టుకోవాలి. బాయ్స్ అయితే పక్కా ఇలా పడుకొని దండం పెట్టుకోవాలన్నమాట. లేడీస్ అయితే ఇలా కూర్చొని మొక్కడం వల్ల మంచి జరుగుతుంది. మీరు కావాలంటే ఇక్కడ కానుక కూడా వేయచ్చు. హుండీ కనిపిస్తుంది కదా, అక్కడ కానుకలు కూడా వేయచ్చు. తర్వాత కొబ్బరికాయలు కూడా కొట్టొచ్చు. ఇక్కడ అయిన తర్వాత ప్రథమ గోపురం అయితే మనకు కనిపిస్తుంది. ఇదైతే ఎదురవుతుంది అన్నమాట.
ఈ ప్రథమ రాజగోపురానికి ప్రత్యేకత ఉందండి. ఈ గోపురాన్ని క్రీస్తు శకం పద్నాలుగు వందల యాభై ఆరు నుండి పద్నాలుగు వందల ఎనభై తొమ్మిది శాస పదమూడు వేల డెబ్బై ఎనిమిది నుంచి పద్నాలుగు వేల పదకొండు వరకు సాలువ నరసింహారాయలు నిర్మించారు. కొంతకాలము తర్వాత దీనిపై పిడుగు పడింది. అయితే దీనిని పంతొమ్మిది వందల ఎనభై రెండులో తిరుమల తిరుమ తిరుపతి దేవస్థానం వారు జీర్ణోద్ధరణ గావించారు. అలిపిరి మెట్లెక్కేటప్పుడు మనకైతే శ్రీవారు పది అవతారాల్లో మనకు దర్శనమైతే ఇస్తారన్నమాట. ఇది మొదటి అవతారము. తర్వాత సెకండ్ అవతారం అయితే వస్తుంది. ఇప్పుడు మనం మెట్లెక్కేటప్పుడు పది అవతారాలు అయితే దర్శనం ఖచ్చితంగా ఇస్తారు స్వామివారు. ఇక్కడ చెకింగ్ ఉంటుంది, నార్మల్గా చెకింగ్ చేస్తారు అంతే. ఇక్కడ నుంచి అలిపిరి మెట్లకైతే స్టార్ట్ అయిపోతున్నాం అన్నమాట. ఇక్కడ ఇక్కడ ఉంది కదా విగ్రహం, ఇక్కడ మోకాళ్ళతోటి మనము మొక్కుకోవాలన్నమాట. మోకాలని ఆ రాయలకి అంటే దేవుళ్ళకి ఆనిచ్చి మొక్కుకుంటే మనకు జీవితంలో ఇక మోకాళ్ళ నొప్పి రాదు అని చెప్పి నమ్ముతారు. ఇక్కడ అక్కడ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుంది, ఇక్కడ కూడా మొక్కుకోవాలన్నమాట. మా ఆయన ఆంజనేయ స్వామి భక్తుడు కాబట్టి కొంచెం భక్తితోనే మొక్కుతున్నాడు. ఇక్కడ రెండవ అవతారం అన్నమాట. స్వామివారు రెండవ అవతారంలో దర్శనమిస్తారు. కుర్మ అవతారం అని చెప్పి ఈ అవతారం పేరు అన్నమాట. తర్వాత మైసూర్ గోపురం అయితే మనకు ఎదురవుతుంది. ఇది సెకండ్ గోపురము, మైసూర్ గోపురం అని అంటారు. ఇక్కడ నుంచి అయితే ఇక్కడ దాకా రెండు వందల యాభై మెట్లు అయితే మనకు కంప్లీట్ అయిపోతాయి. తర్వాత మెట్లు ఎక్కేటప్పుడు ఇక్కడ ఆంజనేయ స్వామి చూడండి, ఆ కోతి అంటే ఆంజనేయ స్వామినే అంటారు కదా. ఇక్కడ బాటిల్లో వాటర్ తాగి మంచిగా మనకైతే దర్శనం ఇచ్చారన్నమాట. ఆంజనేయ స్వామిని మొక్కి బయటికి రాగానే కోతి కనిపించింది. మాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అందరూ కొబ్బరికాయలు ఇచ్చి తర్వాత ఫోటోలు అయితే దిగారు. ఇక్కడ మా అమ్మ వాళ్ళు అలసిపోయి కూర్చున్నారన్నమాట. ఇక్కడైతే ఏనుగుతోటి ఏదో దేవుడు ఉన్నారు, రాయి పైన చెక్కేసి ఉంది విగ్రహము. అదే దేవుడు అయితే తెలియదు నాకు. ఇక్కడైతే మనం అంటే మార్నింగ్ టిఫిన్ ఏం చేయలేదన్నమాట. ఇలానే ఇక కొబ్బరికాయలు కొట్టాలి కాబట్టి ఏం తినకుండా అయితే పైకి గుట్ట పైకి ఎక్కాం కాబట్టి అలిపిరి మెట్లు స్టార్ట్ చేసాం కాబట్టి ఇక్కడైతే ఆ ఫుడ్ తెచ్చుకున్నాం కదా ఊరు నుంచి, మీరు వీడియో చూసే ఉంటారు. ఆ ఫుడ్నైతే ఇక్కడ చపాతి తర్వాత ఫ్రైతో తినేస్తున్నాము. తినేసిన తర్వాత ఇక్కడ ఇప్పుడు ఇంకో గోపురం ఎదురవుతుందండి, అదే రాజవోలు మండపం అని. ఇక్కడ ఇక్కడితో ఆరు వందల ఎనభై మెట్లు అయితే పూర్తయిపోయాయి. ఇక్కడైతే వరహావతారం అయితే మనకు కనిపిస్తుందన్నమాట. స్వామివారు వరహ అవతారంలో మనకు దర్శనం అనేది ఇవ్వడం జరుగుతుంది ఇక్కడ. తర్వాత మళ్ళీ స్టార్ట్ అయిపోయి తర్వాత నెక్స్ట్ అవతారానికి అయితే వెళ్ళిపోదాము. ఇది శ్రీ నరసింహ అవతారం అన్నమాట. ఇక్కడ కూడా స్వామివారిని దర్శనం చేసుకొని తర్వాత ముందుకైతే వెళ్ళిపోవాలన్నమాట.
చూడండి, నా ఫేస్ చూశారు కదా, నిద్ర కూడా లేదన్నమాట. ఇక్కడ నుంచి అలిపిరి మెట్ల పై నుంచి కిందికి చూస్తే మనకు లొకేషన్ అనేది కనిపిస్తుంది. తిరుపతి ఎలా ఉంది అని చెప్పి మనకు కింద డౌన్లో ఉంటుంది కదా, అది కనిపిస్తుంది అన్నమాట. అక్కడ నుంచి వెళ్ళిపోగానే ఇక్కడ ఈ గోపురం చూడండి, శ్రీవారి బొట్టుతో ఉంటుంది. పైన సూర్యుడు అప్పుడే ఉదయిస్తున్నాడు అన్నమాట. చాలా అద్భుతంగా ఉంది అని చెప్పి తీశాను. ఇక్కడతో టూ థౌజండ్ మెట్లు అయితే పూర్తయిపోయాయి. ఇక్కడ రామాలయం తర్వాత ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఉంటుంది, మీకు చూపిస్తాను చూడండి.
ఆనియా
ఇక్కడ మా ఆయన అలసిపోయి కూర్చున్నాడు, మా అమ్మ వాళ్ళు ఇంకా వెనకాలే ఉన్నారన్నమాట. చూడండి, రామాలయము, రామాలయం ఎదురుగా ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఉంటుంది. ఇక్కడ చూడండి, ఆంజనేయ స్వామిని రామాలయంలో ఇక్కడ మనకు చేతి మీద దారం కడతారు.
हमारा लारा रे गे।
ఆంజనేయ స్వామి దగ్గర తీర్థం తీసుకొని కొబ్బరికాయలు కొట్టేసి కానుకలు ఇచ్చేసి మనమైతే ముందుకు వెళ్ళిపోవచ్చు అన్నమాట. ఇక్కడ మేము దర్శించుకొని తర్వాత కానుకలు ఇచ్చి తీర్థం తీసుకొని చేతికి వాళ్ళు తాయత లాంటిది కడతారన్నమాట. కట్టిన తర్వాత మనమైతే ముందుకైతే వెళ్ళిపోవాలి. ఇక్కడ వెళ్ళేటప్పుడు ఇక్కడ మెట్ల మీద చూస్తున్నారు కదా, ఇక్కడ వాష్రూమ్స్ ఉంటాయి. ఇంతకుముందు అయితే శ్రీవారి దర్శనానికైతే ఇక్కడే టికెట్లు ఇచ్చేటోళ్ళు, కానీ ఇప్పుడు ఇవ్వట్లేదు అన్నమాట. ఇప్పుడు కింద bus stand, railway station, Alipiri మెట్ల దగ్గర అయితే ఇస్తున్నారు. ఇక్కడైతే ఇప్పుడు ఇవ్వట్లేదు అన్నమాట. ఇక్కడ వాటర్, డ్రింకింగ్ వాటర్ ఉంటాయి, ఫిల్టరు, మీరు తాగాలంటే తాగొచ్చు. ఇక్కడ ఈ మెట్ల దగ్గర టికెట్లు ఇస్తారన్న కదా, అక్కడ ఉప్మా తర్వాత పాలు అలాంటివి పెట్టేటోళ్ళు అన్నమాట ఇంతకుముందు ఫ్రీగా, కానీ ఇప్పుడు అలాంటివి లేవన్నమాట. ఇక్కడ ఇక్కడ పరశురామ అవతారంలో మనకైతే స్వామివారు దర్శనం ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఇక్కడ నుంచి షాపులు ఉంటాయి కదా, ఇక్కడ ఏమైనా కొనుక్కోవాలంటే మీరు కొనుక్కోవచ్చు. ఇక్కడ మేము ఏం చేస్తున్నామంటే సంతానం కోసము ఉయ్యాల కట్టాలనుకునేవారు చెట్టుకి కడతా ఉంటారు కదా, చాలామంది కడతా ఉంటారు. ఇక్కడ ఎలా కట్టుకోవాలంటే వైట్ క్లాత్ ఉంటుంది కదా, అందులో మామిడికాయ అయినా లేకపోతే ఏదైనా ఫ్రూట్ అయినా, మామిడికాయ అయితే మంచిది బెస్ట్. తర్వాత రాయి, కుంకుమ, పసుపు వేసి అందులో ఉయ్యాల ఒక త్రీ ముళ్ళు అక్కడ కట్టుకోవాలి. టూ అయితే అక్కడ కట్టుకొని ఫైవ్ సార్లు అంటే ఐదు సార్లు ఊపాలన్నమాట. ఓకేనా. తర్వాత మనం ఇల్లు కట్టుకోవాలనుకునే వాళ్ళు ఇక్కడ రాళ్ళ మీద రాళ్ళు పెడితే ఎన్ని అంతస్తులు పెడితే అన్ని అంతస్తులు కట్టుకుంటారని చెప్పి మన నమ్మకం అన్నమాట. ఇక్కడ శ్రీరామ అవతారంలో మనకైతే స్వామివారు దర్శనం ఇవ్వడం జరుగుతుంది. తర్వాత నెక్స్ట్ శ్రీ బలరామ అవతారంలో అయితే మనకు స్వామివారు దర్శనం ఇవ్వడం జరుగుతుంది అన్నమాట. ఓకేనా. మా కోడలి పిల్ల చూడండి, ఆమె కూడా మొక్కుకుంటుంది. ఇక్కడ శ్రీకృష్ణ అవతారంలో మనకు స్వామివారు దర్శనం ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ నుంచి దర్శనం చేసుకున్న తర్వాత మనం మనమైతే మెట్లు ఎక్కడానికైతే స్టార్ట్ అయిపోతున్నాం అన్నమాట. తర్వాత ఇక్కడ కలికి అవతారం అని ఉంటదన్నమాట. కలికి అవతారంలో మనకు స్వామివారు దర్శనం ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ దండం పెట్టుకున్న తర్వాత మనమైతే ఆంజనేయ స్వామి ఎదురవుతారు అలిపిరి మెట్లు ఎక్కేటప్పుడు. ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. పెద్ద విగ్రహం ఉంది కదా, చాలా పెద్ద విగ్రహం కదండి. ఇక్కడ చాలా మంది ఇక్కడ ఫోటోలు దిగొచ్చు, తర్వాత మొక్కుకొని కొబ్బరికాయలు కొట్టుకొని తర్వాత వెళ్ళొచ్చు. ఇక్కడ మాయ లేడీస్ ఉంటాయి, అంటే జింకలు ఉంటాయి, మీకు చూపిస్తాను. ఇక్కడ చూడండి, నేను ఎక్కంగానే ఆంజనేయ స్వామి దగ్గర బెల్ అయితే మోగిందన్నమాట, గంట మోగింది. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇక్కడైతే మొక్కుకొని తర్వాత మేమైతే నడక సాగించాము. ఇక్కడ ఆంజనేయ స్వామి పక్కనే అంటే మజ్జిగ ఇస్తారన్నమాట ఫ్రీగా. మీరు మజ్జిగ తాగి మీరు ముందుకైతే వెళ్ళిపోవచ్చు అన్నమాట. మేము తాగాము, చాలా బాగుంది, టే ఫ్రీగా ఉంది, టేస్ట్ బాగాలేదని అనుకోకండి.
ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ దాటిన తర్వాత అయితే మనకు మాయలేడి అనేది మనకు ఎదురవుతుంది అన్నమాట. అంటే రామాయణం చూసినట్టయితే సీతమ్మ తల్లికి మాయలేడి కనిపించినప్పుడు మాయలేడి కావాలని చెప్పి రాముడి దగ్గర కోరినప్పుడు రాముడు అయితే మాయలేడి కోసం అడవిలోకైతే వెళ్ళిపోతాడన్నమాట. ఒకేసారి అరిసేసరికి ఏమైందో నా రాముడికి అని చెప్పి టెన్షన్ పడి లక్ష్మణుడిని పంపిస్తుంది. అప్పుడు లక్ష్మణుడు ఏం చేస్తాడంటే గీత గీసేసి అయితే వెళ్ళిపోతాడు. మళ్ళీ రామనోడు రావణాసురుడు ఉంటాడు కదా, భిక్షము అడగడానికి వచ్చి ఆ గీత దాటేసి సీతమ్మ తల్లి పెట్టినప్పుడు సీతమ్మ తల్లిని అయితే ఎత్తుకొని వెళ్ళిపోతాడన్నమాట. అందుకే మాయలేడి అన్నాను. ఇక్కడ చూడండి, ఆ రోడ్డు మీద పిల్లలు ఎవరైనా ఉంటే జాగ్రత్త అండి, చూసుకొని వెళ్ళండి. ఇక్కడ మా ఆయన చూడండి, ఆంజనేయ స్వామికి అయితే ఫుడ్ పెడుతున్నాడు అన్నమాట. మీరైతే జంతువులను ఇబ్బంది పెట్టొద్దు, కోతిని ఆంజనేయ స్వామి అంటున్నాను అని అనుకోకండి. ఇక్కడ లోయ ఉంది కదండి, ఇక్కడ ఋషులు ఉంటారు కదా, వాళ్ళైతే ఇక్కడ యోగాలు ధ్యానాలు చేస్తూ ఉంటారన్నమాట. చేసేవాళ్ళు ఇప్పుడు కూడా చేస్తున్నారంట, సౌండ్లు వినిపిస్తున్నాయంట. నేనైతే అడిగే తెలుసుకొని మీకు చెప్తున్నాను. ఇక్కడ బంజారా వాళ్ళు కొలిచే మిరమయాడి ఆలయం అయితే ఉంటుంది. మీరు కావాలంటే ముడుపు కట్టుకోవచ్చు. మోకాల పర్వతం దగ్గరకు అయితే వచ్చేసాము. ఇక్కడతో రెండు వేల తొమ్మిది వందలు పూర్తయిపోయాయి మెట్లు, ఇంకా ఆరు వందల యాభై ఉన్నాయి.
ఇక్కడ మోకాల పర్వతంకి ఒక ప్రత్యేకత ఉందండి. అదేంటంటే స్వామివారు గుట్ట ఎక్కుతూ నడుస్తూ ఉంటే కాళ్ళు నొప్పి వచ్చి ఇక్కడ మోకాల పర్వతం దగ్గరకు వచ్చి మోకాలతోటి నడిచాడని ఇక్కడ ప్రత్యేకత అండి. అందుకే ప్రతి ఒక్కరూ మీరు ఒకటైనా రెండైనా మూడైనా లేకపోతే ఐదైనా ఏడైనా మీరు ఎన్ని అయినా మోకాలతోటే ఎక్కాలన్నమాట. ఇక్కడ మా మేనకోడలు చూడండి, చిన్న పాప కూడా ఎలా ఎక్కుతుందో, దాన్ని చూసి నాకే ఆశ్చర్యం వేసిందండి, చిన్నపిల్ల అని. ఎంత క్యూట్గా ఎక్కుతుందో చూడండి. ఇక్కడ నుంచి అయితే అలిపిరి మెట్లు అయితే అయిపోయాయండి. ఇక్కడ నుంచి ఇక నెక్స్ట్ గుట్ట పైన వెళ్ళిన తర్వాత మిగతా వీడియోలు అయితే పెడతాను, ఏమేం చేసాము ఏంటి ఎక్కడికి వెళ్ళాము ఏంటి అని చెప్పి నేనైతే వీడియో పెడతా ఉంటాను. మీరైతే మిస్ అవ్వకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసే వెళ్ళండి. వీడియో కనుక నచ్చినట్టయితే మీరైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీకాళహస్తి తర్వాత శ్రీవారి పాదాలు, స్వామివారి దర్శనము ఎలా జరిగింది ఏంటి అని చెప్పి నేనైతే ఫుల్ వీడియో పెడతాను. మీరైతే మిస్ అవ్వకుండా వీడియోని లాస్ట్ వరకు చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి.